క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. అయితే సమయోచిత దినం ఒకటి వచ్చెను. ఎట్లనగా హేరోదు తన జన్మదినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయులైన దేశ ప్రముఖులకును విందు చేయించెను. అప్పుడు హేరోదు కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు నాకిష్టమై నీకిష్టమైనది ఏదైనా నన్ను అడుగుము, నేను నీకిచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పెను. మరియు నీవు నా రాజ్యంలో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను. గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె బాప్తీసమిచ్చు యోహాను తల అడుగుమనెను. వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి బాప్తీసమిచ్చు యోహాను తల పళ్ళెంలో పెట్టి ఇప్పుడే నాకు నాకు అప్పగించగోరుచున్నానని చెప్పెను. రాజు బహు దుఃఖపడెను. గాని తాను పెట్టుకొనిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చున్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అని నొల్లక పోయెను. వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంటును పంపెను. వాడు వెళ్ళి చెరసాలలో అతని తల కొట్టి పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆ చిన్నది తన కలి తల్లికి ఇచ్చెను. యోహాను శిష్యులు ఆ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి. దేవుని వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. నిన్నటి దినాన మనం చూసాం, హేరోదు హేరోదియా ఏ రకంగా బాప్తిసమిచ్చి యోహాన్ని చంపాలని ప్రయత్నాలు ప్రత్యేకించి హేరోదియా చేసిందో మనం చూసాం. కానీ హేరోదికి బాప్తిసమిచ్చి యోహాను మీద భయము వలన అతడు ఆ పని చేయలేకపోతాడు. అయితే సమయోచితమైన సమయం ఒకటి వచ్చింది. ఎవరికి? హేరోదియాకు. ఎట్లా? హేరోదు జన్మదినం అప్పుడు సహజంగా హేరోదు తనకున్న పలుకు పలుకుబడిని బట్టి సహస్రాధిపతులను, అధిపతులను, ప్రధానులను అందరినీ ఒక దగ్గర, ఆ గలిలయ ప్రాంతపు ప్రముఖులను వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోపెట్టి విందు చేయిస్తాడు. విందు చేయించినప్పుడు సలోమి అని హేరోదు కుమార్తె హేరోదు అతిథుల ఎదుట నాట్యము చేస్తుంది. ఆ నాట్యమును కొంతమంది వేదాంతవేత్తలు ఏం చెప్తారంటే, అక్కడికి వచ్చిన వారు ఆ నాట్యాన్ని ఇష్టపడ్డారు, సంతోషించారు అని అంటే, ఆమె నాట్యం ఎలాగుంది అని అంటే కామ కోరికలను ప్రేరేపించేదిగా ఆ నాట్యము ఉంది అని కొంతమంది వేదాంతవేత్తలు దాన్ని అభివర్ణించారు. సో అలాంటి కామ కోరికలు రే రేకెత్తించే నాట్యము ఆవిడ ఆడటం ద్వారా అక్కడున్న అధిపతులందరూ మెచ్చారు. ఎప్పుడైతే అధిపతులు అధికారులు సంతోషించారన్న విషయము హేరోదు చూచాడో, కన్ను మిన్ను ఆడకుండా ఒక వాగ్దానం చేసేసాడు. నువ్వు ఏది అడిగినా నేను ఇస్తా, సగ రాజ్యంలో ఏది అడిగినా కూడా నీకు ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ సందర్భంలో ఒక మాట, do not take decisions when you are emotionally high and emotionally low అని. నీవు ఎమోషనల్గా కాస్త హైలో ఉన్నప్పుడు, విపరీతమైన సంతోషంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, లోలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. పరిస్థితులు చక్కబడ్డాక నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ హేరోదు సలోమి డాన్స్ వేయిస్తే ఆ ఒక పిచ్చి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి అతడు ఒట్టు కూడా పెట్టాడు. నిర్ణయం ఏంటంటే, నువ్వేం అడిగితే అది ఇస్తానని. అలాంటి బ్రహ్మాండమైన అవకాశము సొలొమోనికి హేరోదు యొక్క తొందరపాటు నిర్ణయం వల్ల కలిగింది. ఆ నిర్ణయంతో ఆమె వెళ్ళి వాళ్ళ తల్లి అయిన హేరోదియాను, ఇట్లా నాకు ఒక అవకాశం కలిగింది, నన్ను ఏం చేయమంటావు అని అడిగినప్పుడు, ఇక దేనికోసం అయితే ఆమె ఎదురు చూస్తుందో అది లడ్డూలాగా దొరికేసింది. ఇంకేం చేస్తుంది? బాప్తీసం ఇచ్చి యోహాను తల అంది. సలోమి పరిగెత్తుకుంటూ వచ్చి బాప్తీసం ఇచ్చి యోహాను తల అని చెప్పేసింది.
బాప్తిసం ఇచ్చి యోహాను తల అనగానే ముందు బాధపడతాడు, భయపడతాడు. భయపడినా చేసేది ఏం లేదు. మాట ఇచ్చాడని బా అంతగా మాట నిలబెట్టుకునే మనిషి ఏం కాదనుకోండి. కాకపోతే ఆ అధిపతుల ముందు మాట పోద్ది. ఆ భయం హేరోదుకి ఉండటం వలన మాట ఇచ్చేస్తాడు. ఆ మాటను బట్టి తల కొట్టించేస్తాడు. పళ్ళెంలో పెట్టుకొని తీసుకొని వస్తారు. ఆ ఆ సలోమి ఆ హేరోదుకి ఆ హేరోదియాకి దాన్ని తీసుకొని ఇస్తుంది. తర్వాత యోహాను శిష్యులు వచ్చి ఆయన్ని పాతి పెట్టేస్తారు. ఈ ఉదంతం అంతా గమనిస్తే ఒక విషయం నాకు అర్థమవుతుంది. అదేంటంటే, దేవుని వాక్యము ఉన్నదున్నట్టు చెప్పి ఖండిస్తే ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాలి. ఒక మనిషి జీవితంలో నీ బ్రతుకు మార్చుకో అని చెప్పటం తప్ప, నీ బ్రతుకును మార్చుకో, దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పటం తప్ప తప్పే అనుకుంటా. ఎందుకంటే తప్పు కాబట్టే యోహానును చంపించారు. లోకము ఎంత మారిపోయిందో, లోకము ఎంత విపరీతమైన స్థితిలోనికి వెళ్ళిందో. తప్పు చెప్పిన వారిని చంపేస్తున్నారు. దౌర్భాగ్యం, చేయగలిగింది ఏం లేదు. అలాంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అట్లాంటి సువార్త పరిచర్య కాలంలో మనం బ్రతుకుతున్నాం. దేవుడు మనకి ఆత్మస్థైర్యాన్ని, శరీర బలహీనతను దూరపరిచి ఆరోగ్యాన్ని దయచేసి ఇంకా ఘనముగా దేవుని పరిచర్య అడ్డంకులు కలిగే కొంది విస్తరించాలని ప్రార్థన చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.